ఆంధ్రప్రదేశ్ పురోహిత బ్రాహ్మణ సమాఖ్య రాష్ట్ర శాఖ ద్వారా కడప గ్రామంలో అత్యంత వైభవంగా నిన్నను ఈరోజు కూడా విద్వత్ మహాసభ అనే కార్యక్రమం జరిగింది. దీనిలో భాగంగా నిన్నను ఈరోజు కూడా స్మార్త విద్వత్ మహాసభల్లో పరీక్షలు అనేటువంటి వాటిని కూడా నిర్వహించి వారందరికీ కూడా ఈరోజు ఉత్తీర్ణులైన వారికి ప్రథమ శ్రేణి, ద్వితీయ శ్రేణి, తృతీయ శ్రేణి అనేటువంటి యొక్క వారందరికీ కూడా సర్టిఫికేట్స్ ఇవ్వడం జరిగింది. అంతేకాకుండా ధర్మో రక్షతి రక్షత అనేటువంటి నినాదంతో ధర్మాన్ని రక్షించాలనేటువంటి విధానంతో నిన్న శోభాయాత్ర అనే కార్యక్రమాన్ని చక్కగా కడప గ్రామంలో ఉండే ప్రజలు, హిందూ ధార్మిక సంస్థల నుంచి వారంతా సహకారంతో అత్యంత వైభవంగా శోభాయాత్ర కార్యక్రమం జరిగింది. నిన్న మధ్యాహ్నం అందరికీ కూడా పరీక్షలు ఇవ్వడం జరిగింది. ఆ పరీక్షల్లో ఉత్తీర్ణులైన వారికి ఈవేళ పరీక్షాధికారుల ద్వారా అలాగే అతిరథ మహారథుల ద్వారా అందరికీ కూడా సర్టిఫికేట్స్ కూడా ఇవ్వడం జరిగింది. ఈ కార్యక్రమాన్ని కడప జిల్లా పురోహిత బ్రాహ్మణ సమాఖ్య వారి ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. అంతేకాకుండా రాష్ట్ర వ్యాప్తంగా అంటే ఇరవై ఆరు జిల్లాల నుంచి కూడా ఈ కార్యక్రమంలో అనేక మంది విద్యార్థులు పాల్గొని ఈ పరీక్షలు మనకు అందించడం జరిగింది. వారందరికీ కూడా చక్కని సర్టిఫికేట్లు అందించారు. ఈ యొక్క విశేషం ఏమిటంటే ఈ పౌరోహిత్యాన్ని కులవృత్తిగా గుర్తించాలనే నినాదంతో కూడా ఈ సభలు జరుగుతున్నాయి. ప్రభుత్వం వారు గుర్తించి చక్కగా బ్రాహ్మణులందరినీ కూడా ఈ యొక్క పౌరోహిత్యాన్ని కులవృత్తిగా గుర్తించి దాని నుంచి వచ్చే యొక్క సహాయ సహకారాలు ఈ బ్రాహ్మణులకు అందరికీ కూడా అందించాలని చెప్పేసి అని ఈ సభాముఖంగా ప్రభుత్వాన్ని కోరడం జరుగుతుంది. జై బ్రాహ్మణ్.